హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆర్టిస్ట్ నువ్వు?
స్టేట్ రికార్డు 3 సార్లు స్టేట్ రికార్డు కొట్టింది సార్.
అవునా?
జేకేస్లో ఉన్నప్పుడు. పై నేను ventriloquism state first, mono action state first, essay writing state first, quiz contest India second best team captain, ఎన్సీసీలో 25 Andhra battalion best cadet అండి. మా కాలేజీకి SEO senior under officer, ఏఐఎస్ఎఫ్లో బాగా తిరిగేవాడిని. ఇవన్నీ ఉన్నా కూడా బట్ లైబ్రరీలో ఎక్కువగా గడిపేవాడిని సార్.
ఇంటి దగ్గర ఉండేవాడు అసలు?
అసలు ఉండేవాడు.
నువ్వు చెప్పేవన్నీ ఉంటే ఇంటి దగ్గర
లేదండి. కొన్ని సంవత్సరాలు నేను ఇంటి వైపు చూడలేదు. ఇండస్ట్రీకి వచ్చాక నేను 14 సంవత్సరాల తర్వాత మా ఊరికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను.
బా.
మాకు ఎందుకంటే అవకాశం కల్పించలే మా గురుగారు వినయ్కి. నాకు అప్పుడప్పుడు వినయ్ వెళ్ళొచ్చాడు పండగకి పాప, నేను వెళ్ళేవాడిని కాదు. సొంత బిడ్డల కంటే ఎక్కువ చూస్తున్నాను సార్ సాగర్ గారు.
నాకు తెలుసు.
మాకు బట్టలు ఇచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు, అన్నం పెట్టేవాడు, సినిమాకి వెళ్ళాలంటే డబ్బులు ఇచ్చేవారు. మా ఇష్టం. ముఖ్యంగా నేనైతే సార్ నాకు 2 పెగ్గులు తాగాలంటే తాగరా హ్యాపీగా అది. నాకు ఇంకా ఇల్లు గుర్తాలేదు సార్. ఆయనే మా దైవం, ఆయనే మా ఇల్లు, ఆయనే మా ప్రపంచం, ఆయనే మొత్తం. ఆయన చనిపోయేవారు కూడా నేను బాగా అటాచ్ అయ్యాను. నేను కానీ వినయ్ కానీ.
తెలుసు నాకు. వినయ్ నువ్వు బాగా అటాచ్మెంట్ సాగర్ గారికి.
బాగా
సాగర్ చాలా మంచి వ్యక్తి నాకు.
అయ్యో
ఆయన చిన్న గురుకులం లాగా ఉంటుంది ఆయన ఆఫీస్ గట్ట.
అవును,
ఇక మీలాంటి వాళ్ళందరూ అక్కడ కూర్చుని
ఏంది యూనివర్స్ సత్రం అనేవాళ్ళం మేము. ఎవరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపించరు.
అవును,
ఎవరు వచ్చినా కోపడరు.
ఎందుకు మెడ్రాస్ లో వాళ్ళ ఇల్లు ఉంది కదా, పాండి బజార్ బ్యాక్ సైడ్.
అవును అవును.
ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళినా అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేవారు.
వాళ్ళ మేమంతే. మా ఎక్కడ హోటల్ రూమ్ తెలియదండి.
అవును.
మేము మొన్న ఆయన ఇప్పుడు కూడా మేము వెళ్ళి హోటల్ రూమ్లో ఉంటే వాళ్ళ మిసెస్ వాళ్ళ పిల్లలు హర్ట్ అవుతారు. ఏంటి మేము ఇక్కడ రాకుండా హోటల్లో ఉన్నారేంటి, ఆయన లేరనే అంటారు. అందుకని వెళ్ళి కనీసం ఒక పూట భోజనం చేసి మళ్ళీ వచ్చేస్తాం హోటల్కి.
అవునా?
అంత సార్ వాళ్ళ ఇంట్లో మేము చిన్న పిల్లలు తిరిగేస్తాం సార్. బీరో ఉంటే బీరో పీస్ అక్కడ పెట్టుంటాయి, తీసేస్తాం. డబ్బులు మాకు ఎంత కావాలో తీసుకుంటాం. ఆయన చెప్పని కూడా చెప్పాం. కాకపోతే ఒకటి అడిగేవాడు, ఒరే ఎంత తీస్తున్నారో చెప్పండిరా, ఎందుకంటే నేను ఎవడో వస్తాడు వాడు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పాను, అది 75,000 ఏమో నేను అని చెప్తే ఇంకో ఇది నీకు మళ్ళీ ఇస్తాను, 70 తీసుకొని చెప్తా కదా అని ఉంటాడు. అంత ఫ్రీడమ్ ఉంటుంది సార్.
అవును. మీకు అందుకే మీరు డైరెక్టర్స్ గా కూడా మీరంత లిబర్టీలో పెరిగారు కాబట్టి ఒక లిబరల్ థాట్, ఒక స్టోరీ.
కొన్ని షార్ట్లు కొన్ని సీన్స్ మేము తీసేవాళ్ళం సార్. మనకు తీసేవాడు ఆయన.
తెలుసు నాకు అది కూడా.
నువ్వే చాలా చేస్తావురా, యాక్షన్ అయితే వినయ్, కామెడీ అయితే సీను, మళ్ళీ యాక్షన్ వినయ్ లేడు అనుకోండి, రవి నువ్వు చేసారా అన్నాడు. నేను ఫైట్లు చేసేవాడిని. భారత సింహాచారి అది సినిమా ఆగిపోయింది. అహో విక్రమార్క అని సినిమా అండి, రమేష్ బాబు హీరో, కృష్ణ గారి అబ్బాయి. దానికి ఫైట్ మాస్టర్ పక్కన కూర్చోబెట్టి మా వాడిని ఫాలో అవ్వడం చెప్పాడు. అదే the great master రాజు గారిని, రవిని ఫాలో అవ్వడం చెప్పాడు రాజు గారిని, ఫైట్ మాస్టర్ రాజు గారిని.
ఫైట్ మాస్టర్
ఫైట్ మాస్టర్ రాజు గారు నేను నాన్న షార్ట్ పెట్టినా యాక్షన్ కట్టుకుని నువ్వే చెప్పు, నేను మూమెంట్స్ మాత్రం చెప్తాను అనేవాడు. అంత ఫ్రీడమ్ బట్టే మాకు ఇప్పుడు డైరెక్షన్ ఈజీ అయిపోయిందండి.
అవును.
కథ రాసుకోవడం కష్టం తప్ప దాన్ని తెరకెక్కించడానికి మాకు పెద్ద ఇబ్బంది పడము మేము.
Exactly correct correct.
తీసిన షాట్ మళ్ళీ తీయటం, అన్ని యాంగిల్స్ తీయాలి అట్లా ఉండదు.
అవును.
ఒక జడ్జిమెంట్ ఉంటుంది. లెన్స్ మీద కమాండింగ్ ఉంటుంది, లైటింగ్ మీద కమాండింగ్ ఉంటుంది, కెమెరా మీద కమాండింగ్ ఉంటుంది, డైలాగ్ మీద కమాండింగ్ ఉంటుంది.
ఇవన్నీ మా గురుగారి దగ్గర మేము నేర్చుకున్నాం సార్. ఆయన నేర్పించినవి. ఎందుకంటే నాగేంద్ర గారు చాలామంది డైరెక్టర్స్ గురు శిష్యులకి ఫ్రీడమ్ ఇవ్వరు. అంతా నేనే నువ్వేంట్రా అన్న చిన్న ద్రోణాచార్యులాగా ఏకలవ్య శిష్యుడిని ఇదంటే బొట్టనేలు అడిగేసి గురువులు ఉంటారు. మా గురువు అలా కాదండి. రైటర్స్ దగ్గరికి మమ్మల్ని పంపించేవాడు ఆయన. ఎవరన్నా రైటర్ వచ్చి కథ చెప్తారంటే ముందు మా వాళ్ళు వింటారు, వినయ్, రవి, సీను వాళ్ళు వింటారు అన్నాడు. మేము విని మాకు ఓకే అంటే తర్వాత ఆయన వినేవాడు సార్.
కానీ గొప్ప విషయం ఏంటంటే ఆయన అంత పెద్ద డైరెక్టర్ కాదు, అంత పెద్ద హిట్లు సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడూ ఇవ్వలేదు.
అవును.
ఆయన అన్ని మేనేజ్మెంట్ ఫిల్మ్స్ ఆయన అన్ని కూడా ఏదో వాళ్ళని వీళ్ళని కలిపి ఏదో ప్రాజెక్టులు చేస్తుండేవారు ఆయన.
అవును. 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 అవును.
సాగర్ గారు నాకు బాగా గుర్తు, నాకు బాగా దగ్గర సాగర్.
అవును. అవును. అవును.
కానీ ఆయన దగ్గర నుంచి వచ్చిన మీరు అందరూ మాత్రం పెద్ద డైరెక్టర్లు అయ్యారు, అది గొప్ప విషయం.
నేను యజ్ఞం తర్వాత మహేష్ బాబు గారికి కథ చెప్పడానికి వెళ్ళాను. అంబికా కృష్ణ గారు తీసుకెళ్ళారు. అంటే వీరభద్ర కంటే ముందు అది. కృష్ణ గారు ఎదురొచ్చారు. సార్ నమస్తే సార్ అన్న. పెద్ద హిట్ అంట కదా యజ్ఞం అన్నారు. అవును సార్ అన్న. మీ గురువు అలా ఉన్నాడే, మీరందరూ పెద్ద హిట్లు అయిపోయారు అంటే మాకంటే అప్పట్లో మా హీరో అంటే కృష్ణ గారే.
అంతేగా.
మా వరుస సినిమాలు ఆయనతోనే కదండి.
అవును.
సాగర్ గారు వరుసగా.
అవును. అమ్మ దొంగ,
అమ్మ దొంగ, బాలసింహం, అదిరింది గురు, జగదేక వీరుడు, జగదేక వీరుడు, వరుస సినిమాలు ఆయనతోనే.
అదిరింది గురు. అవును.
కానీ ఆయన చూస్తే మాకు బోర్ కొట్టేది కాదు సార్. మంచి ఎనర్జీ వచ్చేది మాకు కృష్ణ గారిని చూస్తే.
ఎవరు? కృష్ణ గారు. అవును.
అలాంటి హీరోని మేము అసిస్టెంట్లో ఉన్నప్పుడు మేము హ్యాండిల్ చేసాం.
అది.
ఎందుకంటే ఆయన డైరెక్టర్ గారు వాళ్ళకి సీన్ చెప్పడు, నువ్వు చెప్పరా అంటాడు. అంటే ఆయనకు తెలుసు అండి వీటిలో సత్తా ఉందా లేదా అని. ఎవరికి ఏ పని చెప్పాలో సాగర్ గారికి బాగా తెలుసు. అక్కడ the great Vanisri గారికి డైరెక్ట్ చెప్పాను సార్ నేను అసోసియేట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు. చంద్రమోహన్ గారికి, సౌందర్య గారికి డైలాగ్ నేర్పించడం, మూమెంట్స్ చెప్పడం, దానివల్ల ఒక కోట శ్రీనివాస గారికి అంతా లెజెండ్స్ అండి.
అవును, పెద్ద పెద్ద యాక్టర్లు కదా.
దానివలన తర్వాత నేను చేశానండి. I'm proudly saying I worked with the great Padmanabham గారు. ఆయన డైరెక్షన్ చేశాను సార్, నేను గర్వంగా చెప్పుకోగలను సార్. మేము పెద్దావిడ షావుకారు జానకి గారు మొన్న సౌఖ్యంలో, వాళ్ళతో రమాప్రభ గారితో వీళ్ళు చేసేటువంటి అంటే మాకు భయం లేదు.
అవును.
ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉపయోగపడింది. అప్పుడే మనం పెద్ద పెద్ద వాళ్ళని యాక్ట్ చేసి చూపించాం కదా అని చెప్పి నేను పద్మనాభం గారిని యాక్ట్ చేసి చూపించేవాడిని. నిజం సార్, నాకే సిగ్గేసేది.
అదే
ఆయన చేయకపోతే తమ్ముడు ఇంకోసారి చేసి చూపించామా, నువ్వేం చేయట్లేదేంటి అనేవాడు ఆయన.
పద్మనాభం గారు.
ఆ పద్మనాభం గారు అండి, రమాప్రభ గారు అంతే, షావుకారు జానకి గారు అంతే. ఇవన్నీ మాకు ఎక్కడి నుంచి వచ్చాయంటే సాగర్ గారి దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ మా కెరీర్కి ఉపయోగపడింది.
అదే మీకు ఒక అక్కడ ఓపెన్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
అవును సార్. అవును సార్.
ఆయన కూడా అందరితో పాటు షూటింగ్కి వచ్చినట్టు ఉండేవాడు ఆయన.
అవును, నిజం, you are right.
ఎక్కడ కూర్చొని ఉండేవాడు.
డైరెక్టర్ గా కన్నా అక్కడెక్కడ కుర్చీ వేసుకుని కూర్చుని.
సార్ అంటే మా గురువు గారి కొన్ని కొన్ని కామెడీ ఇన్సిడెంట్స్ చెప్తాను, నేను ఎక్కడ చెప్పను.
చెప్పు.
ఆలు మంగళ సినిమా జరుగుతుంది, సుమన్ గారు హీరో.
అవును, మీనా సుమన్ ఉన్నారు.
The great Amani కూడా ఉన్నారు.
అవును, కాటగడ్డ ప్రసాద్ గారి సినిమాగా.
అవును సార్, అవును sir. The great cameraman S Gopal Reddy గారు.
గోపాల్ రెడ్డి గారు.
వాళ్ళిద్దరు అరే ఒరే ఫ్రెండ్స్.
అవును.
ఆయన కూర్చున్నారు కెమెరా దగ్గర, ఆర్టిస్ట్ వీళ్ళు ఇక్కడ ఉన్నారు, డైరెక్టర్ ఎక్కడ ఉన్నారండి, కెమెరా పక్కన ఉన్నారు కదా, ఈయన కెమెరా ఆయన కూర్చున్నాడు, రెడీ అంటున్నాడు. అరే సాగర్ ముందు రారా అన్నాడు. అయి చేయరా అన్నాడు. అక్కడి నుంచే యాక్షన్ అన్నాడు. మళ్ళీ కట్ అన్నాడు. అక్కడి నుంచి వన్ మోర్ అన్నాడు. ఒరే పిచ్చినా కూడా ఇటరా, వాళ్ళు ఏం చేశారు చూడకుండా వన్ మోర్ అని చెప్తాను అంటాడు. ఎవరు? గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి గారు.
వన్ మోర్ అంత కూల్గా ఉంటాడు సార్.
కూల్, చాలా కూల్. అసలు అదే అంటున్నాను నేను, ఆయన కూడా అందరితో పాటు షూటింగ్ వచ్చేవాడు.
సార్
మీరందరూ అక్కడ డైరెక్టర్స్
ఆయన వచ్చేలో మేము షార్ట్ రెడీ పెట్టేసేవాళ్ళం. అప్పుడు వచ్చాడు ఆయన.
తెలుసు.
నెక్స్ట్ గడ్డం గీసుకుంటూ సీన్ వింటాడు. ఇవాళ సీన్ చదవరా అంటాడు పొద్దున్నే. నేను సీన్ చదువుతూ ఉంటా. ఒక సినిమాలో డైలాగ్ అండి, నేనే అప్పుడు నా రెండో సినిమా, అక్కడ ఏముంది అది చదవాలి కదా, కాదు కొంచెం మాడ్యులేషన్ చదవడం అలవాటు నాకు. సార్ ఇక్కడ హీరోకి గుండెలో రెల్లు పరిగెత్తేసారని ఆపాడు. గీసుకునే నేను నన్ను మళ్ళీ చదువు అన్నాడు. హీరో గుండెల్లో రెల్లు పరిగెత్తేశారు, అక్కడ అదే ఉందా అని. చూడండి సార్ ఇదే ఉంది అని విలువ రైటర్ని విలువ రాసినోడిని అన్నాడు. అతను వందవాసు విద్య చనిపోయాడు పాపం, పప్పు పొట్టుకుంటాడు వచ్చాడు. ఇది చూస్తేనే అతను ఉసపడిపోద్ది యాక్టర్లుగా సాగర్ గారిని. బట్ ఎవరు ఏమన్నా ఆ గంభీరం మొత్తం ఉంటుంది సీన్ పవర్ అడిగి అన్నాడు.
ఉండేది. అవును.
నేను రైటర్కి ఇచ్చాను, నువ్వు చదువు ఏం రాసావు అన్నాడు. వాళ్ళు చదువుతూ అక్కడికి వచ్చి ఆపేసి హీరో గారు షాక్ సార్ అన్నాడు. నువ్వు రాసింది అక్కడ ఉంది చదువు అన్నాడు. అదే సార్ హీరో గారు షాక్ అవుతారు సార్, అదే సార్.